Hi friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి సొరకాయ వడలండి. చాలా టేస్ట్గా ఉంటాయి. పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల మెత్తగా బాగుంటాయండి. ఎంతో రుచిగా ఉండే సొరకాయ వడలు తయారు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలండి. వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక సొరకాయ, మనం వండుకునే దాన్ని బట్టి సొరకాయ ముక్కను వాడుకోవాలండి. పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర, బియ్యపిండి, ఉప్పు, కారం, డీప్ ఫ్రైకి సరిపడా నూనె. ఇంతేనండి, ఇంకేం అక్కర్లా. అప్పటికప్పుడు వడలు చేసేసుకోవచ్చండి. సొరకాయని శుభ్రంగా కడిగి నీట్గా చెక్కు తీసుకొని పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి లోపల గింజ గట్టిగా ఉందనుకోండి బాగుండదు. అందుకని కట్ చేసిన తర్వాత లోపల గింజలు మొత్తం తీసేసి నీట్గా సెట్ చేసి పెట్టుకోవాలి. చక్కగా చెక్కు తీసేసుకొని పక్కన పెట్టుకొని ఆ గింజలన్నీ తీసేసానండి. తీసేసి తురుముకోవాలి. ఇట్లా పెద్ద తురుము వచ్చేదాంతోనే తురుముకోవాలండి. సన్నగా తురిమితే బాగోదు ఎందుకో. ఇట్లాగైతే బాగుంటుంది. నాకు అలా నచ్చుతుందని నేను ఇలాగే చేస్తాను ఎప్పుడైనా సరే. అదిగోండి, కొంచెమే వచ్చింది. సాంతం తురిమినాక మళ్ళీ చూపిస్తానండి. సాంతం తురిమేసరికి అట్లాగా వచ్చిందండి. చక్కగా ఈనెలు ఈనెలుగా పొడుగు పొడుగ్గా వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కొలతలతో చేసుకున్నామనుకోండి బాగుంటుంది కదా. నేను సుమారుగా కూడా చేస్తానండి. కొలతలతో చేసుకుందామని చెప్పి ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నాను. ఒక కప్పు నిలువుగా చీలికలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి కొత్తిమీర, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి కొత్తిమీర తీసుకున్నాను. సన్నగా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర వేసి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అండి. ఉప్పు తక్కువ వేసుకోవాలండి, సొరకాయ తీపిదనంగా ఉంటుంది. అందుకని చెప్పి ఉప్పు తక్కువగా వేసుకోవాలి. మరీ ఎక్కువైందనుకోండి బాగోదు. కొంచెం ఎర్రకారం వీటన్నిటిని కలిపేసరికి నీరు వచ్చేస్తుందండి. ఇంకా ఈ పిండి కలపటానికి నీరు అవసరం లేదండి, నీళ్లు కలపక్కర్లా. నీళ్లు కలపకుండానే చేసేసుకోవచ్చు ఈ వడల్ని. ఇప్పుడు బాగా కలిపేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి బియ్యపిండి ఒక కప్పు సొరకాయ తురుము కదా, ఆ కప్పు సొరకాయ తురు తురుమే లెక్కండి మనకి. ఒక కప్పుతోటి బియ్యపిండి ఇది వచ్చేసి బాగా కలిపేసుకునేసరికి సరిపోతుందండి. బాగా గట్టిగానే వస్తుందండి, గట్టిగానే కలుపుకోవాలి. మరి లూజ్గా కలిపామనుకోండి నూనె పీకేస్తాయి. అందుకోసం అని చెప్పి గట్టిగానే కలుపుకొని అట్లా వడలు ముందే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద నూనె పెట్టిన తర్వాత వేయటం అంటే కుదరదు. ఇవి స్నాక్స్గా కానీ పొద్దున్నే టిఫిన్గా కానీ అన్నిటికీ పనికొస్తాయండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. సొరకాయ ఆరోగ్యానికి మంచిది. సొరకాయ జ్యూస్ వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. సొరకాయ ఏ రకంగా తీసుకున్నా వెయిట్ లాస్ అవుతారు. అట్లా వడలన్నీ చేసి పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. బాగా వేడెక్కనియక్కర్లేదు కానీ బాగా వేడెక్కాలండి. మసిలిపోయేటట్టు కాకుండా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క వడని అందులోకి వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత ఎంబటే కదిలిస్తే చిదిరిపోతాయండి. ఎంబటే కదిలించకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అప్పుడు కదిలించాలి, లేకపోతే చిదిరిపోతాయి. ఇట్లా వేగుతున్నప్పుడు చిన్నగా కొంచెం ఒక్కోటి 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 కదిలించుకోవాలి. అట్లా కదిలించుకున్న వాటిని రెండు వైపులా కూడా మళ్ళీ వెనక్కి తిప్పి మళ్ళీ వేగించుకోవాలి. అట్లా వేగించుకున్న తర్వాత రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి రావాలి. అప్పుడు టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. చూశారు కదండి, గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేసాయి. సాయంత్రం పూట పిల్లలు వచ్చే టైం కల్లా రెడీ చేసి ఉంచామంటే పిల్లలు కూడా వేడివేడిగా తింటారు, ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీగా ఉన్న సొరకాయ వడలు రెడీ అయిపోయాయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలని మళ్ళీ మళ్ళీ చూడటం కోసం అని చెప్పనని కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చక్కగా పై పైనేమో క్రిస్పీగా, లోపలేమో మెత్తగా ఎంతో టేస్టీగా ఉన్నాయండి వడలు. ఎంతో టేస్టీగా ఉన్న వడలు రెడీ అయిపోయాయండి. Thanks for watching.